బుట్టంగారి మాధవరెడ్డి 42% రిజర్వేషన్ ఇవ్వొద్దని చెప్పి కోర్టులో కేసేసిండు కదా, అయితే ఆ కోర్టు విచారణ చేస్తుంది. విచారణ చేసిన సందర్భంలో కౌంటర్ అయ్యండి అని అంటే 4 వారాల గడువు కావాలన్నారు ప్రభుత్వం. అప్పుడు 4 వారాల గడువు కావాలని చెప్పిందా. మళ్ళీ మొన్న సాయంత్రం వచ్చింది బెంచ్ మీదకి. బెంచ్ మీదకి వస్తే ప్రభుత్వం హాజరయ్యి ఏం చెప్తుంది ఎరికేనా, ఇంకో 10 వారాల గడువు అంటే 10 వారాలు ఎందుకంటే మేము వెయ్యం దాన్ని కొట్టేయిర్రి అని ఇంకో 10 వారాల గడువు తీసుకొని పోయింది ప్రభుత్వం.
అంతే, ఆ లోపల జెడ్పీటీసీ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు కూడా ఖతం చేయొచ్చు అని.
అంటే వీళ్ళ ఇంటెన్షన్ ఏందన్నట్టు, మేము ఇయ్యంరా బాబు మీకు రిజర్వేషన్ ఏదో యాక్టింగ్ చేసినాం తప్ప మేము ఇయ్యడానికి సిద్ధంగా లేము అని చెప్పి క్లియర్గా చెప్తా ఉన్నారు. ఇది కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకులారా, ఇంకో ఇది కథ. ఈ రెడ్లు మీకు రిజర్వేషన్ ఇవ్వడానికే ఇబ్బంది పడతా ఉన్నారు, ఇయ్యమని చెప్తా ఉన్నారు కదా. కోర్టుకు దోలిచ్చింది రేవంత్ రెడ్డే, జానారెడ్డి, రేవంత్ రెడ్డి వీళ్ళంతా రెడ్లంతా కలిసే కోర్టుకు దోలిచ్చి దాన్ని ఆపిచ్చిర్రు. కాబట్టి బీసీలకు 42% రిజర్వేషన్ అంశం హైకోర్టులో నిన్న చర్చకు వస్తే 10 వారాల టైం తీసుకున్నారు కౌంటర్ వేయడానికి, అంటే ఇష్టం లేక. కోర్టు కూడా సరే అని చెప్పేసింది, అంటే వాళ్ళ ఇంటెన్షన్ క్లియర్గా అర్థమైంది మనకు. ఇంకా వీళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా లేరు. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏదో పేపర్లో చూసినా నేను, బహుశా ఈనాడా ఇందులో నువ్వు చూసినా, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏం చెప్తా ఉన్నారు చూడండి. వాళ్ళని చూస్తే నవ్వాన్నో ఎడవన్నో అర్థమవుతలేదు. కాంగ్రెస్ పార్టీ నాయకులు నిన్న గాంధీ భవన్లో ఎన్నో ప్రెస్ మీట్ పెట్టినట్టు. ప్రెస్ మీట్ పెట్టి ఏమంటారంటే, విశ్వకర్మ మహిళ హత్య అమానుషం, క్రైమ్లు గిట్లుంటాయి, క్రైమ్ వార్తల కాడ మన వార్తలు వస్తూ ఉంటాయి, క్రైమ్ న్యూస్ కాడ. ఎక్కడో చూసినా వాళ్ళు ఏం చెప్తారంటే, కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి కులగణనలో బీసీలను పెట్టలేదు, ఇది అన్యాయం, భారతీయ జనతా పార్టీ ఇంత చిల్లరగా ఉంటుందా ఈ పార్టీ అని చెప్పి వాళ్ళు అంటా ఉంటే సిగ్గు అనిపిస్తూ ఉంది. మీ ప్రభుత్వమే ఇక్కడ అధికారంలో ఉండి కనీసం బీసీ రిజర్వేషన్ల మీద కౌంటర్ అయినటువంటి సిగ్గులేని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దగ్గర కూర్చొని మాట్లాడుతున్నారు. వీళ్ళని ఏమనాలి? మళ్ళీ వీళ్ళు బీసీలు
ఇది 50% సంబంధించి, 50% సంబంధించి,
కాదు కాదన్న, ఏది 50%
50% సంబంధించి
సుంకాలు విధిస్తామన్నారన్న.
సుంకాలు. ఓకే ఓకే.
అది దీంట్లోనే ఇందులో నేను చదివిన ఇగో జనగణన కులగణన గెజిట్లో బీసీలను విస్మరించారు కాంగ్రెస్ నేతలు. ఎవరెవరి నేతలు? జనగణనతో పాటు కులగణన కోసం కేంద్ర ప్రభుత్వం 33 ప్రశ్నలతో విడుదల చేసిన గెజిట్ అసంబద్ధంగా, అసంపూర్తిగా ఉందని, ఇందులో ఓబీసీలను విస్మరించిందని కాంగ్రెస్ బీసీ నేతలు విమర్శించారు. ఎస్సీ ఎస్టీ ఇతరులు అదర్స్ అని మాత్రమే ఉందని, ఓబీసీ జనరల్ అనే విభాగాన్ని కులం అనే పదాన్ని ఉద్దేశపూర్వకంగా తొలగించిందని ఆరోపించారు. పీసీసీ ప్రధాన కార్యదర్శులు కత్తి వెంకటస్వామి, రుద్ర సంతోషు, అధికార ప్రతినిధి చరణ్ కౌశిక్ యాదవ్, పీసీసీ ఓబీసీ విభాగం కన్వీనర్ కేతూరు వెంకటేష్ తదితరులు శుక్రవారం గాంధీ భవన్లో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన గెజిట్ చూస్తే అది కులగణన కాదు, జనగణన మాత్రమే అని స్పష్టమవుతుంది. ఇతరుల విభాగంలో ఎవరెవరు వస్తారో స్పష్టత లేదని చెప్తుంది. ఫస్ట్ వీళ్ళకి స్పష్టత లేదు, స్పష్టత కాదు, వీళ్ళకి బుర్ర లేదన్నట్టు. ఎందుకు చెప్తా ఉన్నంటే జనగణన కోసం కాదు అది విడుదల చేసిన 33 ప్రశ్నలు, హౌస్ లిస్టింగ్ కోసం చేసినటువంటి ఏది హౌస్ లిస్టింగ్, ఏది హౌస్ ఫస్ట్ ఎన్నిళ్ళు దానికోసం చేసింది.
అవును అంశాలు ఉండాలని.
కులగణన ప్రశ్నలు వేరే ఉన్నాయి సార్లు, చూసుకోరి, మీకు కనీస అవగాహన లేదు. ఇక రెండో విషయం ఏంటంటే, మరి ఇక్కడ మీరు భారతీయ జనతా పార్టీతో మాట్లాడుతున్నారు కదా, ఇది అన్యాయమని. మీరు చేసింది ఏంది నిన్న? నీ ప్రభుత్వం ఏం చేసింది?
42% ఏది?
42% రిజర్వేషన్ పేరుతోని ఆ అంశం హైకోర్టులో బెంచ్ మీదకి వస్తే మేము ఇప్పుడే తెలుసాం, ఇంకా 10 వారాలు టైం కావాలని తీసుకుంటారా మీరు? మీరు మాట్లాడతారా? గాంధీ భవన్లో ఉన్నటువంటి బానిసలు మీరు, గాంధీ భవన్లో ఉన్న రెడ్ల బానిసలు మీరంతా.
సపరేట్గా మూసుకొని కూర్చున్నారు.
మీరు మాట్లాడాల్సింది రేవంత్ రెడ్డి గారితో, మహేష్ కుమార్ గౌడ్ గారితో మాట్లాడి ఏం సంగతి ఇంకా కౌంటర్ వేస్తలేరు దీనికి, ఈ ప్రభుత్వ వైఖరి ఏందని అడగాలి కదా. అది అడగరు, కానీ ఇక ఈ ముచ్చటంతా చెప్తారు.